Praja kavi, మహాకవి kaloji narayanarao గారి జయంతి సందర్భంగా తెలుగు భాషకు ఆయన చేసిన సేవలను ఒకసారి గుర్తు చేసుకుందాం. 1914 సెప్టెంబర్ 9న కర్ణాటకలోని బిజాపూర్ జిల్లా రట్టిహల్లి గ్రామంలో జన్మించిన కాళోజీ గారు పలు భాషలలో రచయితగా ప్రఖ్యాతిగాంచారు. రాజకీయ వ్యంగ్య కవిత్వం రాయడంలో కాళోజీ గారు దిట్ట. బిజాపూర్ నుంచి వరంగల్ జిల్లాకు తరలివచ్చిన కాళోజీ కుటుంబం మడికొండలో స్థిరపడింది. నాది బడి పలుకుల భాష కాదు, పలుకుబడుల భాష, నా మాతృభాష తెలుగు అని ఎలుగెత్తి చాటిన మహానుభావుడు కాళోజీ గారు. తెలంగాణ పలుకుబడితో ప్రజల మాట వ్యధలను ఆయన వ్యక్తం చేసిన తీరు అమోఘం, అందరికీ ఆదర్శప్రాయం. అందుకే ఆయన జయంతిని ప్రభుత్వం తెలంగాణ భాషా దినోత్సవంగా ప్రకటించింది. కాళోజీ అనగానే మొదట గుర్తొచ్చేది Naa Godava. Naa Godava అంటే ఆయన వ్యక్తిగతమైన సమస్య కాదు. సమకాలీన సమాజంలో జరుగుతున్న పరిణామాలను దృష్టిలో పెట్టుకొని వాటిని అధిక్షేపిస్తూ అవన్నీ నా గొడవ అన్నారు కాళోజీ. అవనిపై జరిగేటి అవకతవకలకు ఎందుకో నా హృదిని ఇన్ని ఆవేదనలు అంటూ ప్రపంచంలో జరుగుతున్న గందరగోళాలన్నిటికీ కాళోజీ కలం స్పందించింది. కవితల తూటాలు చిందించింది. అడ్డమైన మురికినంతా తన్నేసి జీవనది ఆయన గొడవ. అన్యాయాన్ని ఎదిరిస్తే నా గొడవకు సంతృప్తి, అన్యాయాన్ని అంతరిస్తే నా గొడవకి ముక్తి ప్రాప్తి, అన్యాయాన్ని ఎదిరించినోడు నాకు ఆరాధ్యుడు అన్నాడు కాళోజీ గారు. ఉదయం కానే కాదనుకోవడం నిరాశ, ఉదయించి అట్లాగే ఉండాలనుకోవడం దురాశ అంటూ మార్గనిర్దేశనం చేశారు ఆ praja kavi. ఆయన కలం అంకుశం. అవనిపై అవకతవకలను ఆయన మనసు కకావికలమైంది. పుట్టుక నీది, చావు నీది, బతుకంత దేశానిదంటూ వందేళ్ల కిందట పుట్టి వెయ్యేళ్లకు సరిపడా మెదళ్లను కదిలించిన ఈ శతాబ్దపు మేటి కవి మన కాళోజీ గారు. నిజాం ముష్కర పాలనకు, సమాజంలోని కుళ్ళు కుతంత్రాలకు వ్యతిరేకంగా గలమెత్తిన కాళోజీ గారికి శతకోటి వందనాలు.